ఇక్కడ మీరు గమనించినట్లయితే అంటే తిరుమలలో మజ్జిగ కావచ్చు పాలు కావచ్చు పెరుగన్నం కావచ్చు సాంబార్ రైస్ కావచ్చు లడ్డూ ప్రసాదం కావచ్చు పలు చోట్ల పలు రకాల ప్రసాదాలను కూడా అక్కడికి వచ్చేటువంటి భక్తులకి అంటే తన మన పేదవాడు ధనికుడు అంటే కులాలు మతాలు అనే తారతమ్యం లేకుండా తేడా లేకుండా ఎవ్వరు వచ్చినా కూడా వాళ్ళు ప్రసాదాన్ని అందిస్తూ ఉంటారు అలాంటి ఒకచోట ఈ శివజ్యోతి అనే ఒక యాంకర్ తన ఫ్రెండ్ ఏదో సోను అంటుంది తను వంగి ఆ ఫెన్సింగ్ ఉంది ఆ ఫెన్సింగ్ లోపల పెట్టి ఆ ప్రసాదం తీసుకుంటూ ఉంటే అడుక్కుంటున్నాడు ఫ్రెండ్స్ అంటే అడగడం వేరు అడుక్కోవడం వేరు అడగడం అంటే పెట్టండి అంటే అడగడం కాళ్ళు పట్టుకుంటే అడుక్కోవడం అక్కడ అతను ప్రసాదం తీసుకుంటూ ఉంటే ఈవిడ వ్యంగ్యంగా అట్టహాసంగా నవ్వుతూ ప్రసాదాన్ని అడుక్కుంటున్నాడు అంటుంది అంటే దైవంగా భావిస్తూ ఆ ప్రసాదాన్ని పవిత్రంగా తినాలి అని కళ్ళకద్దుకొని తినేటువంటి ప్రసాదాన్ని తీసుకుంటూ ఉంటే దాన్ని అడుక్కోవడం అని సంబోధించడం అనేది ఎంతవరకు కరెక్ట్ అని నేను ప్రజల ముందు ఈ వీడియో చేస్తున్నాను అయితే దాని తర్వాత ఏముంటుందో ఒకసారి వినండి చూడండి కాస్ట్లీ ప్రసాదం ఈవిడేమో కాస్ట్లీ ప్రసాదం అంటే అంటే ఆయన పక్కన సోను అంట ఆయన ఎవరో నా జీవితంలో నేను ఎప్పుడు అడుక్కోలేదు అంటున్నాడాడు ఆడు గీడు అంటున్నాడు నేను తప్పు అనుకోదు ఇది రాజకీయాలకు సంబంధం లేనటువంటి వీడియో ఆవిడ యాంకర్ అయినా హీరోయిన్ అయినా టీచర్ అయినా నా సొంత అయినా సరే ఈ విషయంలో నేను వ్యతిరేకిస్తాను ఈ విషయంలో నేను చేసింది తప్పు అని ప్రశ్నిస్తాను ఎంతో వ్యంగ్యంగా నవ్వుతుంది అడుక్కుంటున్నాడు అంటుంది కాస్ట్లీ ప్రసాదం అంటుంది అతగాడేమో నేను ఎప్పుడు అడుక్కోవట్లేదు అంటున్నాడు అడుక్కోకపోతేనే ఈ శివజ్యోతి వి సిక్స్ లో యాంకర్ అయిందా అవకాశాలు అడుక్కోకపోతేనే ఇండస్ట్రీలో పై స్థాయికి వెళ్తామా బెట్టింగ్ యాప్ కోట్లాది రూపాయలు బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసి వేల మంది జీవితాన్ని నాశనం చేసి భవిష్యత్తు ఉన్నటువంటి యువకులని తప్పుతో పట్టించి కోట్లాది రూపాయలు అర్జించి సంపాదించి ఈ రోజు పిల్లలు డూప్లెస్ హౌస్ కోట్ల రూపాయల కార్లు బంగారాలు పొలాలు స్థలాలు ఎక్కడి నుంచి వచ్చాయి శివచ్యోతి నీకు అహంకారమా మతవా పవిత్రమైనటువంటి ప్రసాదాన్ని కోట్లాది రూపాయలు సంపాదించిన వ్యక్తులు ఏమీ లేనోళ్ళు కూడా పవిత్రంగా తీసుకొని కళ్ళ కద్దుకుంది ప్రసాదాన్ని అతగాడు తీసుకుంటూ ఉంటే నువ్వు వ్యంగ్యంగా నవ్వుతూ ఎలాంటి మాటలు ఇవి ఎలాంటి భాష ఎలాంటి పదాలు ఎవరైనా దీన్ని ఒప్పుకుంటారా అని నేను ఈ రోజు ప్రశ్నిస్తుండ ఎతగాడేమో మొదటిసారి అడుగుకుంటాడంటే అదేమో కాస్ట్లీ ప్రసాదం అంటుంది కాస్ట్లీ ప్రసాదమే ఏ దేవుడిదైనా ఏ మతానిదైనా ఎక్కడిదైనా ఆ ప్రసాదం తల్లితో సమానం కాస్ట్లీ ప్రసాదమే ఆ దేవుని ఆశీస్సులతో కూడినటువంటి ప్రసాదం కాస్ట్లీ ప్రసాదమే నీకు కోట్ల రూపాయలు ఉన్నాయి కదా అని నువ్వు కోటీశ్వరుడి చేత ప్రసాదం తీసుకుంటే నీకు అది కాస్ట్లీ ప్రసాదం అవుతుందేమో గానీ భక్తులందరికీ కూడా అది కాస్ట్లీ ప్రసాదమే అంటే నీకేంటి ఇప్పుడు వెంకటేశ్వర స్వామి పైనుంచి నడుచుకుంటూ వస్తూ మధ్యలో లడ్డు ప్రసాదం తీసుకొని ఎదురొచ్చి శివజ్యోతి అక్క ఇది తీసుకో అంటాడా లేకపోతే శివజ్యోతి సావిత్రి ఇది తీసుకొని చేతికి ఇవ్వాలా అప్పుడు ఇది కోట్లాది రూపాయల ప్రసాదవా కాస్ట్లీ ప్రసాదవా ఇది హైందవ సంస్కృతికి విరుద్ధం ఇది సనాతన ధర్మానికి విరుద్ధం ఈ రోజు నువ్వు మాట్లాడిన మాటలు నువ్వు ఆడుతున్న భాష నువ్వు నవ్వుతున్న నవ్వు మళ్ళీ దానికి మధ్యలో గమనించండి ఏదో స్కార్పో మరి ఏదో ఒక చిన్న గొడ్డ కూడా పెట్టుకొని అవుతుంది తన భర్త ఆ పక్కను నెట్టున్నాడు ఒకసారి ఆలోచించండి ఇది ఎంతవరకు వరకు సమంజసం నువ్వు తల్లివి కాబోతున్నావు నీ వీడియోలో పెట్టుంటావు నాకు ఆ దేవుని ప్రసాదం నేను తల్లి కాబోతున్నాను అని ఎగిరి గంతేసిన సందర్భంలోనే కన్నీళ్లు కూడా పెట్టుకున్నావు సరే సంతోషమే ఎవరైనా తల్లి కాకపోవడం అనేది ఒక ప్రకృతి పరంగా గాని అది గొప్ప విషయం అది ఆ విధానంలో ఆ వైవిధ్యంలో తిరుమల కొండకి వెళ్తున్నప్పుడు ఎలాంటి మాటలు మాట్లాడితే ఒక ఆడ మనిషిగా గాని ఒక తల్లి కాబోతున్న ఎవరైనా సంశయించి కానీ వెనక్కి తగ్గి మాట్లాడతారా ఒకసారి ఇది కూడా వినండి చూడండి మళ్ళీ ఇక్కడ గమనించినట్లయితే రిచెస్ట్ పిచ్చగాళ్ళంట నాకు అర్థం కాదు మూడు వేల ఐదు వందల యాభై ఎల్పిరి మీటర్లు ఉంటాయి అతి పెద్ద దేవాలయం ఉంటుంది అక్కడ బహిరంగ ప్రదేశాలు ఉంటాయి సత్రాలు ఉంటాయి కంపార్ట్మెంట్లు ఉంటాయి సర్వదర్శనాలు ఉంటాయి ఆ ప్రసాదం కోసం వాళ్ళందరూ వెంపరులాడుతుంటారు అంత దూరం నుంచి వచ్చాం ఆ దేవుడే ఆశీర్వదించి ఆ పవిత్రమైనటువంటి ప్రసాదాన్ని పెట్టాడేమో అని చెమ్మగిల్లన కళ్ళతో రుచి చూసేటువంటి పవిత్రమైన భక్తుల యొక్క మనోభావాలని దెబ్బతీసే విధంగా ఈవిడ మాట్లాడడం జరిగింది నాకు అర్థం కాని విషయం ఏంటంటే వేలాది కోట్ల రూపాయలు వందలాది కోట్ల రూపాయలు మన బెట్టింగ్ గ్యాప్ల ద్వారా సంపాదించిన డబ్బుల అహంకారం మతం ఎక్కినటువంటి మాటలు తప్ప ఇవి సరదాగా తీసుకునే మాటలా పోనీలే క్షమించేద్దాం అనుకునేటువంటి మాటలా ఎవరైనా ఒప్పుకునేటువంటి మాటలా ఇవి మనం సంపాదించిన డబ్బులతో మనం సంపాదించిన కోట్ల రూపాయల విలాసవంతమైన వెళ్ళాలు డూప్లికేట్స్ హౌసులు పొలాలు బంగారాలు స్థలాలు పెట్టుకొని అహంకారంతో కూడినటువంటి మాటలు ఇవి మన బారుకో పబ్బుకో రెస్టారెంట్కో కో వెళ్ళినప్పుడు వాళ్ళు గుర్తుపెట్టి శివచ్యోతి వచ్చింది అని నువ్వు వెళ్ళే లోపు వాళ్ళే తీసుకొని ఇచ్చినటువంటి పరిస్థితులు చూసి కొండ మీద కూడా నువ్వు వెళ్ళి వెళ్ళగానే వాళ్ళే తీసుకొచ్చి నీ చేతిలో పెట్టాలా లేదంటే అందరూ చూస్తుండగా శివచ్యోతి ప్రసాదాన్ని వంగి తీసుకుంది అని వాళ్ళు ఏమైనా నవ్వుకుంటున్నారని నువ్వు భ్రమపడి అక్కడికి వచ్చి నువ్వేమైనా ఫీల్ అయిపోయావా నాకు అర్థం కావట్లేదు ఇక్కడ ఇంకోసారి చూడండి చూడండి అసలు ఎక్కడైనా వీళ్ళు ఇక్కడే కదండి అరుణాచలంకి వెళ్ళినా కానీ కాణిపాకం వెళ్ళినా కానీ విజయవాడ కనకదుర్గమ్మ గుడికి వెళ్ళినా కానీ శ్రీశైలంకి వెళ్ళినా కానీ అన్నవరంకి వెళ్ళినా కానీ సింహాచలం వెళ్ళినా కానీ భద్రాచలంకి వెళ్ళినా కానీ వీళ్ళ వైఖరి ఏ మాత్రం మారదు వీళ్ళ యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి మీరు తొంగి చూస్తే ఈ లోపాలు ఈ పాపాలే దండిగా మీకు కనబడతాయి వీళ్ళే కాదు మరి కొంతమంది కూడా ఉన్నారు ఇంతకుముందు వాళ్ళు క్షమాపణ కూడా చెప్పారు ఇది క్షమించరాని తప్పు క్షమాభిక్ష పెట్టేటువంటి పరిస్థితులు కూడా కావు పక్కన తన భర్త అటువైపు ఎవరితోనో మాట్లాడుతుంటే మరి గీకి మరి గోకి మరి ఈవిడేదో అద్భుతమైనటువంటి ఒక కార్యక్రమాన్ని తలపెట్టినట్టు ఏదో అద్భుతాన్ని చూసినట్టు ఈవిడేదో సరికొత్త సందర్భాన్ని క్రియేట్ చేసినట్టు ఏడ చేసిందే తప్పు భర్తకు మళ్ళీ గిల్లి మరీ వినిపిస్తుంది ఎలాంటి పవిత్రమైనటువంటి దేవాలయం ఓం నమో వెంకటేశాయ గోవింద గోవింద అనేటువంటి పవిత్ర నామాల మధ్యన ఆ శ్రీనివాసుని పాదాల దగ్గరకు వెళ్ళి ఆ శ్రీనివాసుని కల్లారా చూసి తనివితేరా కన్నీళ్లు పెట్టుకుని తండ్రి మేము చాలా పాపాలు చేశాం లేదంటే నేను కొత్త కార్యక్రమాన్ని మొదలెట్టాను కొత్త ప్రోగ్రామ్ని మొదలెట్టాను నా కడుపులో బిడ్డ అత్యున్నత స్థాయికి వెళ్ళాలి చరిత్రను తిరగరాయాలి నా పేరు నిలబెట్టాలి తనకి మంచి జ్ఞానాన్ని ఇవ్వండి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలి అని అడగాల్సిన చోట ఇక్కడ చేస్తున్నటువంటి ఈ వ్యంగ్యమైనటువంటి నవ్వు ఈ వ్యంగ్యమైనటువంటి పదజాలం భావజాలం ఎంతో సమంజసమని నేను మాట్లాడుతూ ఉన్నాను ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు ఖచ్చితంగా ఈ శివజ్యోతి మీద కఠినమైన చరిత్ర తీసుకోవాలి అర్హురాలు కాదు ఇది నేను రాజకీయ సంబంధమైనటువంటి విధానాల నుంచి నేను మాట్లాడలేదు ఇందులో నా స్వార్థం ఏమీ లేదు కఠినమైన శిక్ష తీసుకోవాలి ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలి ఇంకొకటి చెప్తున్నాను మర్యాద పూర్తిగా మనస్ఫూర్తిగా రాబోయే రోజుల్లో ఆ భగవంతుడు వేసేటువంటి శిక్షకి మీరు అర్హులు ఖచ్చితంగా గుర్తు పెట్టుకోండి పవిత్రమైనటువంటి శ్రీ వెంకటేశ్వరి దేవాలయంకి అలిపిరి గుండా వెళుతూ అక్కడికి వెళ్ళిన ఒక ప్రదేశం చోట ఆగి ప్రసాదం తీసుకుంటూ ఉండగా నువ్వు రీల్స్ చేయిచ్చా నువ్వేమన్నా ఇది ఈవెంట్ అనుకున్నావా స్కిట్ అనుకున్నావా షో అనుకున్నావా సినిమా అనుకున్నావా సీరియల్ అనుకున్నావా ఆ భగవంతుని పవిత్రమైన కొండ మీదకు వెళ్తున్నప్పుడు నువ్వు కెమెరా ఓపెన్ చేసి నీ ఫ్యామిలీతో నీ ఫ్రెండ్తో అంత మంది భక్తుల మధ్యన అందరూ చూస్తూ ఉండగా నువ్వు వ్యంగ్యంగా నవ్వుతూ పవిత్రమైన ప్రసాదాన్ని ఇంక నేను మాటలు రావట్లేదు నాకు నువ్వు రీల్స్ చేయిచ్చా ఒకటిక్కడ ఆలోచించాలి ప్రజలారా రీల్ చేసే ముందు కూడా పక్కటి పంది స్క్రిప్ట్ తో వచ్చిందని నాకు అనిపిస్తుంది మనుషులు ఎవరు కడుపుకి అన్నం తినే వాళ్ళు ఎవరు ఇలాంటి పనులు చేయరు పక్కా స్క్రిప్ట్ తో పక్కాగా రాసుకున్న సందర్భం ఒకటి ఉంది రెండోది ఈవిడ తీసేటప్పుడు పూర్తి జ్ఞానంతో ఉంది పూర్తి ఆలోచనతో ఉంది తీసిన తర్వాత తప్పు అని తన భర్త చెప్పొచ్చా లేదా తన ఫ్రెండు చెప్పాడా లేదా పక్కన వాళ్ళు చెప్పారా లేదా అనేది నాకు తెలియదు కానీ దాన్ని అప్లోడ్ చేసే ముందు కూడా ఆవిడకి ఆ మాత్రం కూడా ఇంగిత జ్ఞానం హైందవ ధర్మాన్ని సనాతన ధర్మాన్ని దారుణాది దారుణంగా బరుష్కు పెట్టించే విధంగా ఈవిడ ప్రవర్తించింది ప్రకటించింది కాబట్టి హండ్రెడ్ తను అర్హురాలు శిక్షకి థ్యాంక్ యూ సో మచ్